హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అవి వచ్చేసి చెక్కలు అనమాట. ఈ చెక్కలు అనేవి సంక్రాంతి పండగకి అందరూ తప్పకుండా చేసుకుంటారు. నేను చెప్పే పద్ధతిలో కనుక ఈ చెక్కలు చేశారంటే, నేను చెప్పే టెక్నిక్స్ యూస్ చేసి అండ్ ఇంగ్రీడియంట్స్ని అండ్ మెజర్మెంట్స్ని యూస్ చేసి చేశారంటే చెక్కలు అనేవి చక్కగా కరకరలాడుతూ ఎన్ని కేజీల పిండి అయినా సరే చిటికెలో అయిపోయే విధంగా చాలా తక్కువ టైంలో చేసుకునే విధంగా మీకు చేసి చూపించబోతున్నాను. సో ఆ చెక్కలు ఎలా తయారు చేసుకోవాలి, అసలు ప్రాసెస్ ఏంటి మనం అయితే చూసేద్దాము. దీనికోసం అయితే నేను ఒక కేజీ బియ్యపిండి కోసం అయితే ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. దీనికోసం అయితే ఒక రెండించుల అల్లాన్ని అయితే పొట్టు తీసేసి ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి అయితే నేను ఒక పది దాకా తీసుకున్నాను, ఎందుకంటే ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయి కాబట్టి ఒక పది తీసుకున్నాను. మీరు కారం ఉన్నవైతే ఒక ఐదు నుంచి ఆరు తీసుకోండి. అలాగే ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, ఈ మూడింటిని కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. సో పచ్చిమిర్చిని కొంచెం సగానికి కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఈ మెత్తని పేస్ట్లా కాదు, కొంచెం కచ్చాపచ్చగా ఉండాలి. అప్పుడే మనకి ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఈ విధంగా కచ్చాపచ్చగా చేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే ఒక అర లీటర్ చెంబు ఉంటుంది కదా, సో దాంతో ఒక రెండు చెంబుల నీళ్ళని ఒక గిన్నెలోకి పోసుకొని నీళ్ళని అయితే వేడి చేసుకున్నాను. అందులోకి ఈ బియ్య పిండికి చెక్కలకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని నీళ్ళనైతే కాగబెట్టి పక్కన పెట్టుకున్నాను. దానికంటే ముందు ఫస్ట్ అయితే ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టి నీట్గా కడిగేసి నీళ్ళనైతే వంపేసి అయితే పక్కన పెట్టుకోండి. సో ఫస్ట్ మనం ముందు చేసుకోవాల్సిన ప్రాసెస్ అయితే ఇవన్నీ చేసుకోవాలి. ఇప్పుడైతే బియ్యపిండి, సో నేనైతే బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి పట్టించుకున్న పిండిని వాడుతున్నాను. లేకపోతే మీరు బయట మార్కెట్లో నార్మల్గా దొరికే బియ్య పిండినే యూస్ చేసుకోవచ్చు. సో దీనికైతే క్వాంటిటీ వచ్చేసి ఒక కేజీ బియ్యపిండి. ఈ ఒక కేజీ బియ్యపిండికి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇప్పుడైతే ఈ బియ్యపిండిలోకి మీరు నూనె వేసుకోవచ్చు, లేకపోతే ఈ ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న వెన్నపూసని ఒక పావు కప్పు దాకా, అంటే ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి ఒక మూడు చెంచాల వరకు వేసుకోండి. లేకపోతే మీరు వేడి చేసుకున్న నూనె ఉంటుంది కదా, అది ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు, పెద్ద టేబుల్ స్పూన్స్ ఉంటాయి కదా, సో వాటితోటి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెనే వేసుకోవచ్చు. ఇప్పుడైతే వెన్నపూస అయితే వేసుకున్నాను. వెన్నపూస వేయడం వల్ల టేస్ట్ చెక్కలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే వెన్నపూస అంతా బాగా కలిసిపోయేంత వరకు ఈ పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలి. చాలామంది పచ్చిశనగపప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా వేసుకుంటారు, అది మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. కానీ శనగపప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, మనకి నవిలేటప్పుడు ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇందులో అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వీటి వరకు వేసుకోవాలి. ఎందుకంటే వాటర్లో ఆల్రెడీ మనం సాల్ట్ కూడా వేసుకున్నాము, వేసుకొని ఆ వాటర్ కలుపుకుంటాం కాబట్టి సో సాల్ట్ సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా మొత్తం కలిపిన తర్వాత అప్పటికి చెక్ టేస్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా బాగా కలిపేంత వరకు కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకున్నాక మనం కాగబెట్టి పెట్టుకున్న వేడి నీళ్ళు ఉంటాయి కదా, సో వాటిని అయితే వేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. నీళ్ళు అనేవి కాస్త వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా గరిటెతోటి కానీ చేతికి వేడి తగలకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఒకవేళ వేడి నీళ్ళు సరిపోలేదు అనుకుంటే కనుక మనం ఫస్ట్ సరి వేసిన వేడి నీళ్ళు వరకు కలిపేసుకుని తర్వాత నార్మల్ వాటర్ అయినా సరే వేసి కంప్లీట్గా ఒక పిండి ముద్దలాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా ఉండాలి. సో దీన్ని అయితే నేను ఒక రెండు పోర్షన్స్ లాగా డివైడ్ చేసుకున్నాను. ఎందుకంటే మొత్తం ఒక ముద్దలాగా రావాలంటే రాదు కాబట్టి కొంచెం కన్వీనియంట్గా ఉండాలంటే దీన్ని హాఫ్ పోర్షన్ లాగా సపరేట్ చేసుకొని ఒక హాఫ్ పోర్షన్ని నేనైతే ఫస్ట్ చెక్కలా చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్ సైజులో చేసుకోవాలి. ఇవంతా చేసే ప్రాసెస్లో ఫస్ట్ మనం హాఫ్ పోర్షన్ చేసుకున్నాం కదా, సో ఆ పిండి అనేది వేడి చల్లారకుండా ఉండాలి అంటే తడి క్లాత్ కప్పేసుకుని ఉంచుకున్నామంటే సో అది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్ సైజ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాని మీదకి అయితే కంప్లీట్గా ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం తయారు చేసుకు తయారు చేసుకొని పెట్టుకున్న ఈ ఉండలన్నింటినీ కూడా కొంచెం వేడవేడంగా పెట్టుకోండి. ఈ విధంగా కొంచెం పెద్ద కవర్ అయితే మనం ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టేసుకొని ఉండల మీద, సో ఇప్పుడు దీని మీద మీకు చూపిస్తున్నాను చూడండి, కింద రౌండ్గా ఉండాలి, ఫ్లాట్గా ఉండాలి. అలాంటిది ఏదైనా సరే గిన్నె కావచ్చు, లేకపోతే ఒక చిన్న టైప్ ఇలాంటి ఒక వాటర్ తాగే లోటా కావచ్చు, ఇలా ఉండే సర్ ఫ్లాట్గా ఉండే సర్ఫేస్ లాగా ఉండేదాన్ని తీసుకొని ఈ విధంగా కవర్ మీద నుంచి ఇలా రౌండ్గా ప్రెస్ చేశారంటే చక్కగా ఒకవైపు ఎక్కువగా ఒకవైపు తక్కువగా రాకుండా మంచిగా ఈవెన్గా వస్తాయి అండ్ రౌండ్ షేప్లో వస్తాయి అన్నమాట. అన్నీ కూడా చక్కటి రౌండ్ షేప్లోకి వస్తాయి. పెద్ద కవర్ అయితే ఒకేసారి చాలా చేసుకోవచ్చు పెద్ద కవర్ పెట్టుకుంటే. చూసారు కదా, ఈ విధంగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మరీ పల్చగా అవ్వకుండా మరీ మందంగా అవ్వకుండా ఈవెన్గా ఉన్నాయి చూడండి. ఇలా చక్కగా వస్తాయి. చేత్తో ఒత్తుకుంటే ఇంత ఈవెన్గా అయితే రావు. ఇలా చేస్తే ఎన్ని కేజీల పిండి అయినా సరే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు.
ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకొని అన్నిటినీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ చెక్కలు చేసుకోవడం. ఇది చాలా టేస్టీగా ఉంటాయి అండ్ దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. వేడి మీద తింటే అదొక టేస్ట్ ఉంటుంది, చల్లారిన తర్వాత తింటే ఇంకొక టేస్ట్ ఉంటుంది. ఎలా తిన్నా కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చెక్కలు ఈ విధంగా చేసి చూడండి, పచ్చికారం వేసి చాలా బాగుంటాయి. సో అన్నిటినీ కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనం జస్ట్ ఒక బియ్యపిండి ఒకటి రెడీ చేసి పెట్టుకున్నామంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఇంట్లో ఉండేయే కాబట్టి ఇట్లా పండగలప్పుడే అనే కాకుండా మనకి ఎప్పుడైనా సరే స్నాక్స్ చేసుకోవాలి అని అనిపించినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఫాస్ట్గా రెడీగా చేసుకొని అన్నిటినీ కూడా తయారు చేసుకోవచ్చు, చిటికలో చేసుకోవచ్చు, ఇంకొకరి హెల్ప్ లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేతి చెక్కలు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా చెక్క మంచిగా కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కడ కూడా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చవు. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయి. నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ఈ చెక్కలు చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. Thank you friends, thanks for watching.